హలో ఎవ్రీవన్, మనం వచ్చేసి లీఫీ ఐటమ్స్ని వన్ మంత్ వరకు పాడవకుండా ఏ విధంగా స్టోర్ చేసుకోవచ్చో వీడియోలో డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఇక్కడ ఏంటంటే నేను పుదీనా, కొత్తిమీర, గోంగూర, నెక్స్ట్ కరివేపాకు, పాలకూర వీటిని ఏ విధంగా స్టోర్ చేసుకుంటానో చూపిస్తున్నా. ఇక్కడ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వచ్చేసి వన్ మంత్ వరకు స్టోర్ అంటే పాడవకుండా ఏ విధంగా స్టోర్ చేసుకుంటానో చూపిస్తున్నా. ఇక్కడ పుదీనా వచ్చేసి లీఫ్ ఓన్లీ లీవ్స్ మాత్రమే కట్ చేస్తున్నా, అంటే తీసేస్తున్నా. ఏంటంటే ప్లాస్టిక్ కంటైనర్ కానీ స్టీల్ అయినా పర్లేదు, ప్లా బట్ ప్లాస్టిక్ అయితే బెస్ట్, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే నేను ప్లాస్టిక్లో ఫస్ట్ ఇట్లా ఒక టిష్యూ పేపర్ వేసేసిన తర్వాత అందులో పుదీనా లీవ్స్ మాత్రమే కట్ చేసుకొని అందులో వేసేస్తాను. నెక్స్ట్ కొత్తిమీర ఏంటంటే కొత్తిమీర ఓన్లీ కాడలు మాత్రమే కట్ చేస్తున్నా. ఎందుకంటే మనం చిన్న చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకుంటే అందులో ఉన్న తేమ వల్ల మొత్తం పాడయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో ఏంటంటే నేను ఓన్లీ కాడలు మాత్రమే కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ పచ్చిమిర్చి వచ్చేసి ఏంటంటే వాటి తొడిమెలు తీసి క్యాప్స్ అనేది తీసేసి మంచిగా వాటర్లో కట్ చేసి వాటర్లో వాష్ చేసుకొని, అంటే సాల్ట్ వేసిన వాటర్లో వాష్ చేసేసుకొని కొంచెం ఆరిపోయిన తర్వాత ఇందులో వేసేసుకోవచ్చు అండి. ఇక్కడ చూపిస్తున్నా మీకు పుదీనా, కరివేపాకు, నెక్స్ట్ కొత్తిమీర ఏ విధంగా స్టోర్ చేసుకున్నా అనేది. ఇవి వచ్చేసి ఏంటంటే కింద ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఈ సేమ్ వీడియోలో చూపిస్తున్నట్లు పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మినిమం వన్ మంత్ వరకు మనకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. మనం అప్పుడప్పుడు రెగ్యులర్గా చూస్తాం కాబట్టి పైన వచ్చేసి మనకు తేమ అనేది ఫామ్ అయి ఉంటాయి, అంటే జస్ట్ వాటర్ లాగా ఫామ్ అయి ఉంటాయి. మళ్ళీ మనం ఒక క్లాత్ తోటి తుడిచేసుకొని అవి అనేది మళ్ళీ ఒక టిష్యూ పేపర్ వేసుకొని యూస్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ నిమ్మకాయలు వచ్చేసి టిష్యూ పేపర్లో ఈ విధంగా రౌండ్గా ఇలా పెట్టుకుంటున్నా. దీనివల్ల మనకు ఈ లెమన్స్ వచ్చేసి వన్ మంత్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నేను నాకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి రెగ్యులర్గా ఇవే Tips అనేది ఫాలో అవుతున్నా. ఏంటంటే కరివేపాకు కానీ, పచ్చిమిర్చి కానీ, కొత్తిమీర కానీ, నెక్స్ట్ లెమన్స్ కానీ, పుదీనా కానీ ఈ విధంగానే నేను.